ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం నుండి మనం కొన్ని పాఠాలు నేర్చుకుందాం. 4వ వచనం మనము చూసుకుందాం. మీ అందరి కోసం నా అన్ని ప్రార్థనల్లో నేను ఎల్లప్పుడూ ఆనందంతో ప్రార్థిస్తాను. ఈ 4 వచనం నుండి 3 పాఠాలు మనము చూద్దాం. మొదటగా, ప్రార్థన స్థిరంగా ఉండాలి. పౌలు నా ప్రార్థనలన్నిటిలోనూ అని చెప్పాడు. అతను ఫిలిప్పీల కోసం క్రమం తప్పకుండా మధ్యవర్తిత్వం చేస్తాడని చూపిస్తుంది. అప్పుడప్పుడు కాకుండా ఒక అలవాటుగా ఇతరుల కోసం ప్రార్థించడంలో నమ్మకంగా ఉండాలని ఇది మనకు గుర్తు చేస్తుంది. రెండవదిగా, ఆనందం అనేది ప్రార్థనలో కీలక భాగం. పౌలు తన క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఆ సమయంలో అతను జైల్లో ఉన్నాడు. అయినా కూడా ఆనందంతో ప్రార్థిస్తాడు. ఆనందం అనేది పరిస్థితులపై ఆధారపడి ఉండదని, క్రీస్తుతో మనకున్న సంబంధంపై ఆధారపడి ఉంటుందని ఇది మనకు బోధిస్తుంది. మూడవదిగా, ఇతరుల కోసం ప్రార్థించడం వారి పట్ల మన ప్రేమను మరింతగా పెంచుతుంది. పౌలు ప్రార్థనలు ఫిలిప్పీయుల పట్ల ప్రేమ మరియు ఆనందంతో నిండి ఉన్నాయి. మనం ఇతరుల కోసం హృదయపూర్వకంగా ప్రార్థించినప్పుడు వారి పట్ల మన శ్రద్ధ పెరుగుతుంది. విశ్వాసులుగా మన ఐక్యతను బలపరుస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.